నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక నేత అడ్డంగా బుక్ అయినాడు. హైటెక్ స్పా వ్యభిచారం జరుగుతున్న నేపథ్యంలో ఒకరు స్టింగ్ ఆపరేషన్ చేయగా దానికి సంబంధించి మహానుభావుడు దొరికిపోయాడు. మరి దీనికి సంబంధించి వైసీపీ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. హైటెక్ స్పా మసాజ్ ముసుగులో యథేచ్ఛగా వ్యభిచారం, ఉత్తరాది రాష్ట్రాల యువతులతో వ్యాపారం, ఇది పరిస్థితి. ఒక వ్యక్తి స్ట్రింగ్ ఆపరేషన్లో బయటపడినటువంటి ఈ రాసలీలలు, 10 మంది యువతులు, 11 మంది విటులు అరెస్ట్, వీటిల్లో వైసీపీ నేత శంకర్ నాయక్. అది పరిస్థితి. ఆపరేషన్ చేసి చిత్రీకరించి పోలీసు ఉన్నతాధికారులకు అందజేశాడు ఎవరైతే ఆ స్టింగ్ ఆపరేషన్ చేసినాడో ఆ వ్యక్తి. దీంతో మాచవరం పోలీసులు స్పా కేంద్రాలతో ఆ సోదాలు నిర్వహించడంతో అసలు విషయం, అసలు బాగోతాలు వెలుగులోకి అయితే వచ్చాయి. మొత్తం 10 మంది యువతులు, 11 మంది విట్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. క్యాష్ కౌంటర్లో ఉన్నటువంటి 10,000 నగదు చెల్లింపుకు ఉపయోగించే స్వైపింగ్ మిషన్ని కూడా పోలీసులు సీజ్ చేయడం జరిగింది. అంటే ఆ కౌంటర్లో 10,000, అదేవిధంగా స్వైపింగ్ మిషన్ రెండింటిని కూడా సీజ్ చేయడం జరిగింది అన్నమాట. అయితే ఇంకా వైసీపీ నేత విషయానికి వస్తే కనుక పోలీసులకు పట్టుబడినటువంటి యువతులు వైసీపీ నేత శంకర్ నాయక్ అని చెప్పేసి ఫోటో కూడా వేసినారు. సో మంచం కింద దాక్కున్న వైసీపీ నేత, మంచం కింద దాక్కున్న వైసీపీ నేత, వైసీపీ నేత రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యుడిగా వ్యవహరించినటువంటి శంకర్ నాయక్ స్పా సెంటర్లో పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. ఒక గదిలో మంచం కింద దాగి ఉన్న అతడిని బయటకు లాక్కొచ్చారు పోలీసులు. స్పా కేంద్రంలోకి వెళ్ళినటువంటి శంకర్ నాయక్ ఒక యువతిని బుక్ చేసుకున్నాడు. ఆమె కంటే ముందుగానే రెండో అంతస్తులో ఉన్నటువంటి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. ఇంతలో పోలీసులు దాడులు చేస్తున్నట్టు తెలియడంతో మంచం కింద దాక్కోవడానికి ప్రయత్నించాడు. అయితే శంకర్ నాయక్ లావుగా ఉండడంతో ఇది సాధ్యపడలేదు. దీంతో మంచాన్ని పైకెత్తి దాని కింద పడుకుని తనపై మంచాన్ని వాల్చుకున్నాడు. తలుపులు పగలగొట్టుకుని లోపలికి వెళ్ళినటువంటి పోలీసులు మంచం ఎత్తుపల్లంగా ఉండడాన్ని గమనించారు. దీంతో మంచం ఎత్తి చూడగా దాని కింద ఈ శంకర్ నాయక్ ఉన్నాడు. ఈ వీడియోను పోలీసులు చిత్రీకరించడం అయితే జరిగింది. మహానుభావుడు. సో ఇదండి పరిస్థితి. మరి వైసీపీ పార్టీకి సంబంధించి ఇదేదో హైటెక్ స్పా ముసుగు యథేచ్ఛగా వ్యభిచారం, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎస్టీ కమిషన్ సభ్యుడిగా వ్యవహరించినటువంటి శంకర్ నాయక్ అయితే స్పాలో దొరికినాడంట. మరి దీని మీద ఎలాంటి చర్యలు వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ తీసుకుంటుందో చూడాలి.